Hi viewers, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, వైస్సార్సీపీ పార్టీ, ఈ రెండు పార్టీలకి చాలా వరకు సారూప్యతలు ఉన్నాయి. అసలు ఆ సారూప్యతలు ఏంటి, ఈ రెండు పార్టీలు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏమిటి, అసలు వీరు అధికారంలో రావడానికి కారణం ఏమిటి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీరు ఒక విధంగా సహాయం చేసిన వారు అవుతారు. Thank you. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు బీఆర్ఎస్ అని పిలువబడే టీఆర్ఎస్ పార్టీ 2001 ఏప్రిల్లో మొదలు పెట్టడం జరిగింది. అంటే ప్రస్తుతం 25వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వైస్సార్సీపీ ప్రభుత్వం కూడా దాదాపు 14వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ రెండు పార్టీలు పూర్తిగా నమ్ముకున్నది ప్రజల్లో ఉన్న భావోద్వేగాల్ని. ప్రజల్లో ఉన్న భావోద్వేగాన్ని రెచ్చగొట్టి విజయం సాధించాలనేది ఈ రెండు పార్టీలకు ఉన్న ప్రధానమైన ఎజెండా. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అక్కడ సెటిలర్స్, ఆంధ్ర వాళ్ళు అనే భావన అక్కడ ప్రజల్లోని రెచ్చగొట్టి రెండుసార్లు అధికారం సంపాదించుకోవడం జరిగింది. ఆ రెండుసార్లు కూడా ప్రజల్లో భావోద్వేగాలను ఆధారపడే విజయం సాధించారు తప్ప ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్పుకొని ఎక్కడ విజయం సాధించడం జరగలేదు. ఇంకా అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారి మరణాన్ని ఒక ఆయుధంగా చేసుకొని ప్రజల్లోనే ఒక విధమైన భావోద్వేగాన్ని రెచ్చగొట్టి, ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న ఇంకొక ఆయుధం ఏంటంటే కులము. ఈ కులం అనే పేరు చెప్పి ప్రజల్లోనే భావోద్వేగాన్ని రెచ్చగొట్టి ఇక్కడ ఆయన ఒకసారి విజయం సాధించడం జరిగింది. ఒకసారి ఆయన విజయం సాధించిన తర్వాత ఆయన ఎలా పరిపాలించారనేది ప్రజలకి పూర్తిగా ఒక అవగాహనకి రావడం జరిగింది. ఇక్కడ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ రెండు పార్టీలు ఆలోచించుకోవాల్సింది ఏమిటంటే, ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి విజయం అనేది ఒకసారి వస్తుంది, రెండుసార్లు వస్తుంది. కానీ భవిష్యత్తులో లాంగ్ టర్మ్లో 10 కాలాల పాటు పార్టీ మనుగడ సాధించాలంటే ప్రజల్లో ఆ పార్టీ మీద అభిమానం ఉండాలి. ఆ పార్టీకి ప్రజల పట్ల, సమాజం పట్ల ఒక అవగాహన ఉండి సమాజ హితవు కోరి పనిచేయడం జరగాలి. అలా జరిగిన రోజే ఆ పార్టీ 4 కాలాల పాటు రాజకీయ అనే రణరంగంలో ఉండగలుగుతుంది. లేదంటే అది ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కనుమరుగవడం జరుగుతుంది. ఈరోజు కొంతవరకు బీఆర్ఎస్ పార్టీ అక్కడ నిలదొక్కుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ కేసీఆర్ లాంటి ఒక టవరింగ్ లీడర్ అక్కడ ఉన్నారు. ఆయనకి చాలా వరకు సబ్జెక్ట్ ఉంది. ఆయన పరిస్థితులకు తగ్గట్టు ఆయన మలుచుకోవడం అనేది ముందు ముందు జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారు. అక్కడ కేసీఆర్ గారికి తోడుగా శ్రీ హరీష్ గారు, శ్రీ కేటీఆర్ గారు కూడా ఉన్నారు. కాబట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నిలదొక్కుకోవడంలో అంత ప్రాబ్లం వాళ్ళు పడకపోవచ్చు. కానీ ఇక్కడ వైస్సార్సీపీ పార్టీ నిలబడాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేస్తే ఇక్కడ ఈ పార్టీని ఆదుకునే పెద్ద నాయకుడు ఎవరూ లేరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని మాత్రమే ఆ పార్టీ బతుకుతుంది. ఇది ఆ పార్టీ భవిష్యత్తుకి అంత మంచిది కాదు. ఇప్పటికైనా సరే ఈరోజు అందరినీ కలుపుకెళ్ళగలిగిన పార్టీయే 10 కాలాల పాటు ఉంటుంది తప్ప ఏదో వాళ్ళు మా ఓటు బ్యాంక్ కాదు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, ఈ క్లాస్ వారు, పెత్తందారులకి సామాన్యుడికి మధ్య పోటీ, ఇలాంటి పదాలు చెప్పినంత మాత్రాన ఏదో ఒకసారి ప్రజలు దానికి ఆకర్షించబడచ్చు. కానీ ప్రతిసారి ఇలాంటి పదాలకి మోసగించబడి మీకు ఓట్లు వేసి విజయం తీసుకొస్తారనుకుంటే అది చాలా పొరపాటు. ఏ పార్టీ అయినా సరే, ఏ కులంలో ఓట్లైనా సరే మ్యాక్సిమం ఆ కులానికి సంబంధించి ఒక 50% వరకు లేదంటే 60% వరకు మాత్రమే ఎంత భావోద్వేగాలకు లోనైనా వేస్తారు తప్ప 100కి 100% ఒక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎప్పుడు ఒక పార్టీకి పూర్తిగా పడడం అనేది చాలా కష్టమైన పని. ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకునే, అన్ని వర్గాల ప్రజల్ని దగ్గరకు తీసుకుంటేనే ఏ పార్టీ అయినా సరే విజయం సాధిస్తుంది. మాకు అలాగ అవసరం లేదు, మాకు ఈ ఒక్క వర్గం చాలు అనుకుంటే ఆ వర్గానికి మాత్రమే మీరు పరిమితం అయిపోవడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రం అయినా దేశంలోనైనా సరే అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకుంటేనే మనకి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎప్పటికైనా సరే మనం చేసిన తప్పులు తెలుసుకొని వైస్సార్సీపీ పార్టీ 2029లో తను అన్ని వర్గాల్ని కలుపుకొని సమాజానికి ఏది మంచిదో, ప్రజలకి ఏది మంచిదో వాటి మీద దృష్టి పెట్టి అనవసరమైన విషయాలు, ఫేక్ ప్రోపగండాలు, పర్సనల్ అబ్యూజ్లు ఇలాంటివన్నీ తగ్గించి ముందుకు వెళ్తే 2029లో దీనికి ఏమైనా భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా BRS కూడా అక్కడ ముందుకు వెళ్తాదని ఆశిద్దాం. ఎందుకంటే ఏ రాష్ట్రంలోనైనా సరే అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే ఆ సమాజానికి, ఆ రాష్ట్ర ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.